Hi, hello, good morning everyone. ఈరోజు వచ్చేసి మన సంకల్ప బలం బలం గొప్పదైతే ఏదైనా సాధించవచ్చు అనమాట. సంకల్ప బలం సంకల్ప బలం గొప్పదైనప్పుడు దైవ బలం కూడా తోడవుతుంది. అవునంటారా కాదంటారా చెప్పండి ఒకసారి. సంకల్ప బలం మనం గట్టిగా అనుకున్నామంటే దానికి దేవుడు తోడవుతాడు, మనం చేయొచ్చు. సపోజ్ మనము ఆ పోయే దారిలో ప్రతి ఒక్కరికి నేను ప్రతి ప్రతి చోటికి పోతున్నా, వెళ్ళే చోటికి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకున్నాము చెప్పుకుంటూ వెళ్ళాము అంటే మన లక్ష్యాన్ని చేరుకోలేము. అదే విధంగా మనం చేసే ప్రతి పనిలోనూ ఏదో రకంగా మనల్ని అంటే ఇది కరెక్ట్, ఇది రాంగు, నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు అని ప్రతి ఒక్కరు అనేవాళ్ళు ఉండే ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు కదా. కానీ వాళ్ళ ప్రతి ఒక్కరికి సమాధానం నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పుకుంటూ పోయావు అంటే నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేవు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడైనా ఒకరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నెంబర్ టూ నెంబర్ టూ అంటే సపోజ్ మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎలా ఉంటుంది, మనకి పాజిటివ్గా మాట్లాడొచ్చు, లేదా మనకి నెగ నెగిటివ్గా కూడా మాట్లాడొచ్చు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వర్షం పడుతుంది. వర్షపు వర్షం పడినప్పుడు వర్షపు చినుకు మన మీద పన్నాము అంటే అదేమవుతుంది, చిన్న వాన చినుకు అవుతుంది. అదే విధంగా భూమి మీద పడింది అనుకో, వర్షపు నీరు భూమి మీద పడిందంటే అదేమి మంచి వాటర్లా పడిందంటే మంచి నీళ్ళు అవుతాయి. లేదు బురదలా పడిందంటే ఆ బురద వాటర్ అంటే గలీజ్ వాటర్ అయిపోతాయి. అదే మనం చేతులకి ఇలా పట్టుకున్నామంటే తాగొచ్చు కదా ఆ వాటర్తో. ఆ విధంగా అన్నమాట వర్షపు నీరు అనేది అన్ని విధాల. అదే ఒక ఆలు చిప్పు మీద పడిందంటే ముత్యం అవుతుంది. అది అంటే ఏ మన వాటరు ఏ విధంగా అయితే వర్షపు నీరు ఏ ప్రాంతంలో అయితే పడుతుందో అది ఆ విధంగా మారినప్పుడు మనం కూడా మన చుట్టూ ఉన్న మనుషులు కూడా ఏ విధంగా ఉంటారు అంటే మన చుట్టూ ఉన్న మనుషులు కూడా మనము బా జీవిస్తున్న మన అంటే మనం చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆ అంటే ఎవరి మధ్య అయితే ఉంటామో వాళ్ళు ఇప్పుడు మనం మంచి వాళ్ళతో కలిసి మాట్లాడినామంటే అమ్మ వాళ్ళు మంచి వాళ్ళతో ఉన్నారంటే ఆటోమేటిక్గా పాజిటివ్ పాజిటివ్నెస్ అనేది మనకి వస్తుంది. లేదు కొంచెం అల్లరి చిల్లరగా ఉన్న వాళ్ళతో మాట్లాడి అదే విధంగా బిహేవ్ చేసినామంటే ఆటోమేటిక్గా వీళ్ళు కూడా అలాంటి వాళ్ళే అని ఏ విధంగా అయితే డిసైడ్ చేస్తారో, అంటే ఏ విధంగా అయితే మనం డిసైడ్ చేస్తారో మనము ఏ విధంగా ఉండాలి, ఏ మనుషుల మధ్య ఉండాలి, అది కూడా మనం ఆలోచన చేసుకోవాలన్నమాట. నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్ వచ్చేసి మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఎవరి దగ్గరన్నా మాట్లాడండి, కొంచెం నవ్వుకుంటూ మాట్లాడండి. అది మనకి ఎంత నెగిటివ్నెస్ ఉన్నా కూడా పాజిటివ్ గా మారే అవకాశం చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎవరి దగ్గరైనా ఒక హెల్ప్ అడిగామనుకోండి, వాళ్ళు చేయలేకపోయినా మనం నవ్వుకుంటూ మాట్లాడినామంటే నేను చేయగలను హెల్ప్ అనే స్టేజ్కి అనేది వస్తుంది అనమాట. ఫోర్త్ పాయింట్, మీకు ఇన్ని అంటే మనం పోయే దారిలో అయితే ఎన్ని అడ్డంకులు వస్తాయో మన జీవిత గమ్యంలో కూడా అంతమంది అన్ని కష్టాలు, అన్ని మాటలు, ప్లస్ ఆ వెళ్ళేటప్పుడు ఎన్నో ఆటంకాలు వస్తాయి. కానీ అవన్నీ ఎదుర్కొంటూ పోవడమే జీవితం. జీవితానికి ఆ ఎదుర్కొంటూ పోయినప్పుడు ఆటోమేటిక్ గా మనకి ధైర్యం అనేది వస్తుంది అనమాట. అప్పుడే నువ్వు నాకు తోడున్నావు స్వామి అని మనం మొక్కునేది అనమాట. అందుకే మన సంకల్ప బలం గొప్పదైతే దేన్నైనా సాధించవచ్చు. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవ్వరి గురించి ఆలోచన చేయొద్దు. ఎవరు ఏమనుకున్నా నువ్వు చేసే పని కరెక్ట్ అయినప్పుడు ఒకరి గురించి ఆలోచన చేయడ చేయొద్దండి. సపోజ్ యూట్యూబ్ లోనైనా షార్ట్స్ లోనైనా నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళైనా ఏదైనా కానీ ఏవి పట్టించుకోదండి. మీ లక్ష్యం వైపు మీరు వెళ్ళండి, సక్సెస్ మీదే. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, bye.